Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
ఉద్యోగులకు పీఆర్సీని ప్రకటించాలి నర్సిరెడ్డి. ఉద్యోగులకు వెంటనే పీఆర్సీని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలను వెంటనే మంజూరు చేయాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం జరిగిన టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. కర్ణాటక ప్రభుత్వం ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించిందని, తెలంగాణలోనూ అదే తీరుగా పీఆర్సీ అమలు చేయాలని కోరారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు, సరెండర్ లీవులను చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావరవి తదితరులు పాల్గొన్నారు. కాగా జీవో మూడు వందల పదిహేడు కారణంగా సొంత జిల్లాలను వదిలి వెళ్లిన నాన్ స్పౌజులకు న్యాయం చేయాలని సబ్ కమిటీ చైర్మన్ దామోదర రాజనరసింహకు నాన్ స్పౌజ్ ఉపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శి సక్కుబాయ్ వినతిపత్రం అందజేశారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.